అంటే మీరు చెప్పినట్టుగా ఈ ధ్యానం ఇంట్లోనే చేసుకోవచ్చు ప్రశాంతంగా అన్నారు కదా! అంటే కొంతమంది యోగులు ఉంటారు. లైక్ మీలాంటి వాళ్ళందరూ కూడా హిమాలయాల్లోనికి వెళ్ళి ఎందుకు చేసుకుంటారమ్మా ఈ ధ్యానం అనేది?
అది అంటే ఎలా కదండి, మీరు మీ లక్ష్యం, ధ్యానంలో మీ లక్ష్యం ఒకటి ఉంటుంది. మీరు ఏ స్థితికి చేరుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి ప్లేసెస్ వాళ్ళు తీసుకుంటారు. గృహస్థులు, ఫ్యామిలీ నడుపుకునే వాళ్ళు మనశ్శాంతి కోసం ధ్యానం చేసుకోవడము, అలా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. ఆ స్థితి వచ్చి వాళ్ళకి నిజంగా డెప్త్కి వెళ్ళేటప్పుడు, ఆ డీప్కి వెళ్ళేటప్పుడు భగవంతుడు వాళ్ళకి అన్ని అవకాశాలు వస్తాయి కూడా అంత సాధన చేస్తే.
అవును.
మహాత్ములు ఎందుకు వెళ్తారంటే వాళ్ళ వాళ్ళ సాధన ఏదైతే ఉందో ఆ సాధనకి కొన్ని పరిసరాలు కూడా అవసరం, అందుకోసము ఆ ఎన్విరాన్మెంట్ కోసం వెళ్తారు. డీప్ సాధన చేసేటప్పుడు వాళ్ళ ఏకాగ్రత ఎక్కడా చెదరకుండా ఉండడం కోసం మహాత్ములు ఏంటంటే వాళ్ళు ఏం ఫ్యామిలీ అంతగా తీసుకోరు కదండి, ఫ్యామిలీ ఏమి ఉండదు కాబట్టి వాళ్ళు సింగిల్ కాబట్టి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి చేసుకోవచ్చు, అవకాశం ఉంది.
అవును. అంటే హిమాలయాలే ఎందుకని నా నా ప్రశ్న.
హిమాలయాల పరిసరాలు అంటే దేవభూమి కదండి, అదంతా దేవభూమి.
అవును.
ఆ ఎన్విరాన్మెంట్లో ఆ వైబ్రేషన్ వాళ్ళకి సహకరిస్తుంది, ఆ వాతావరణం సహకరిస్తుంది. మీరు బయట ఇక్కడంతా స్వార్థ చింతనతో ఉంటారు, భావజాలం అంటాం. దానివల్ల ఆ అవేర్నెస్ అంటే కొంచెం ధ్యానానికి ఇబ్బంది వస్తుంది కాబట్టి హిమాలయాలు తీసుకుంటారు. అక్కడ పరిసరాలు, ప్రకృతి అన్నీ సహకరిస్తాయి.
అంటే ఖచ్చితంగా బంధాలన్నీ వదిలేసుకోవాలమ్మా అక్కడికెళ్ళాలంటే?
ఎవరు చెప్పారండి బంధాలన్నీ వదిలేసుకోవాలని?
అంటే స్వాములు కొంతమంది యోగులకి ఇంకా బంధాలు, బంధుత్వాలు ఏమి ఉండవు కదా! ఇంకా హిమాలయాలకెళ్ళి అక్కడ సెటిల్ అయిపోవాలన్నట్టుగా.
వాళ్ళు బ్రహ్మచారుల కింద నుంచి చిన్నప్పటి నుంచి అదే లక్ష్యంతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవకాశం.
ఓకే.
అందరూ వెళ్ళిపోదామన్న అవకాశం ఏమి ఉండదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉండలేరు కూడా.
ఓకే.
చాలా పట్టుదల కావాలి, చాలా వాళ్ళకి దాని మీద పట్టు కావాలి, అలాగే ఆ గురువుల సహకారం కావాలి, ఆశీర్వాదం కావాలి. హిమాలయాలు చూసి రావడం వేరు, అక్కడే నివసించే వాళ్ళు ఉంటారు, కానీ సాధన చేయటం వేరు. ఈ మూడు కేటగిరీలో చాలా తేడా ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుందండి. అక్కడే బోలెడంతమంది జీవిస్తారు, వాళ్ళందరూ సాధన చేస్తారా ఏంటి?
ఓకే. అవును.
చెయ్యరు కదా.
అవునమ్మా.
మనందరం వెళ్ళి చూసి వచ్చేస్తూ ఉంటాం.
అవును.
అంటే ఈ కంటికి ఆనందం మనకి. జీవించే వాళ్ళకి అసలు అక్కడ ఉన్న వెలుగు కూడా తెలియదు, తెలియదు కదా.
అవును. ఆ ప్రదేశం.
అర్హత కూడా ఉండాలి, సాధన చేయాలంటే చాలా అర్హత కావాలి. పూర్వజన్మ వాసన, సుకృతం అంటే వాళ్ళ అర్హత సంపాదించుకోవడము, అన్ని పుణ్యము అన్నీ ఉండాలండి. ఉంటే తప్పించి చాలా పట్టుదలతో ఆ సాధన మీద తప్పించి రెండో ధ్యాస లేని వాళ్ళు మాత్రమే ఉండగలుగుతారు.
ఇలా వెళ్ళి ఏదో మనం అనుకున్నట్టు ఇక్కడ ఊహించుకుంటాం, ఇక్కడ బాధలు పడలేక వెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా ఉంటే బాగుండు అనిపిస్తుంది.
అవును.
కానీ కూర్చోగలగాలి కదండి. ఇన్ని భోగాల్లోనే మనం చేయలేకపోతున్నాం, అక్కడ ఎలా చేయగలుగుతాం?
చాలా. అవును.
ఎండకి, వానకి, చలికి, ప్రకృతిలో ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. వాటన్నింటికి తట్టుకుని వాళ్ళు చేయగలగాలి కదా. మాట్లాడటం వేరు, ఆచరణ వేరు.
అంతేనమ్మా. ఏమైనా మాట్లాడితే నేను హిమాలయకి వెళ్ళిపోతా అంటారు.
అది ఉట్టినే తెలియక తెలియక అనుకుంటారు.
అక్కడ తెలియక దాని గురించి ఎవరికి అక్కడ ఉన్న ఓకే. ఓకే.